మా ఊరు రాయపాకుల, తెలకపల్లి మండలం, జిల్లా నాగర్కర్నూల్. నా పేరు హుసేను. మా భార్య పేరు సాలమ్మ. నా బిడ్డ పేరు శివరాణి. మా భార్య డెలివరీ అయింది. మూడు ఇరవై మూడు తారీఖున డెలివరీ. పొద్దుగాల పది నలభైకి కాన్పయింది. నైటు పది గంటలకు ఇట్లా పిల్లను లేపి మరి ఏం చేయాలనుకో మాకు గుర్తు తెలియదు. పట్టుకుంటే నన్నే కొట్టిండు. కొట్టి పరారు అయిపోతుంది, అందరు పట్టుకొని కొట్టిరంటే చేయరిందని చెప్పి మళ్ళీ ఏం చేసినాడు, నా మీద కంప్లైంట్ ఇచ్చిండు. అదే ఎస్ఐ తగ్గిపోతే ఎస్ఐ ఏమంటున్నాడు, ఆయన్ని కొట్టిండు కదరా మరి అడుగు కంప్లైంట్ ఇచ్చింది, చేయరే కొట్టిండ్రు మరి అది చేసిర్రు మరి ఆయన కూడా కంప్లైంట్ ఇచ్చిపోయి మరి నీ వాడికి కేసు తిరగాలి అంటున్నాడు. మేము ఎక్కడ లేక మేము ఏం చేయలేదు, కాము వచ్చినాము. మళ్ళీ ఎవరికో మాకు తెలిసిన వాళ్ళకి ఎవరికో చెప్పుకున్నాం. ఎస్ఐకి ఫోన్ చేసిండు. ఎస్ఐకి ఫోన్ చేస్తే ఆయన మళ్ళీ వచ్చి మీ ఇష్టం వచ్చిన రాసి ఇచ్చిపోరని చెప్పింది సార్ అని రేపు పొద్దుగాల మాట్లాడతామని వచ్చేసినాడు. అంతే.
అమ్మాయి వయసు ఎంత ఉంటుంది?
పదమూడు వెళ్ళి పద్నాలుగు నడుస్తున్నాయి.
ఓకే. పడుకుంటే లేపిండా?
పండుకుంటే వాటి భుజాలు బట్టి లేపేసింది. లేపి అదుర్కొని నాయన అనిపించింది. ఏమైనా లేచే వరకు నువ్వు ఎవరెవరు నువ్వు నా పిల్లలు లేపుతున్నాను వరకు నేను లేపలేని పరారు అయిపోతాను పట్టుకున్నాను.
హాస్పిటల్లో వేరే వాళ్ళు చూసిర్రా?
కింద ఉన్న చూసిన సాక్ష్యాలు కూడా నాలుగు సాక్ష్యాలు పెట్టించిన చూసిన చెప్పంగా పట్టుకున్నాక వాళ్ళు ఏ వాడు చూడలే కానీ కింద పోయి పట్టుకుని నాకు నన్ను కొట్టిరు కదా, ఏంటి కూడా నేను పలానా వాళ్ళు ఇట్లా సంగతి సార్ అని అని చెప్తే అందరు పట్టుకొని చేసింది.
ఉమ్. ఓకే. ఏం పేరు నీ పేరు?
నా పేరు హుస్సేన్.
ఓకే. ఇప్పుడు ఏం చేయాలనుకుంటున్నావు నువ్వు? నీకు ఏం న్యాయం కావాలనుకుంటున్నావు?
న్యాయం ఏంటంటే కేసు కావాలంటే ఏంటికి ఇలాంటి పనులు ఏంటికి చేస్తారు?
ఉమ్.
నువ్వు చిన్న చిన్న పాప అంటే నువ్వు తెలిసే తెలియక చేసిన అనుకున్నావు. నువ్వు చదువుకున్నావు లేక వ్యక్తి ఉండవు. నువ్వు అన్ను నాతో నీతో నువ్వు ఏంటికి చేసినావు? ఆ పిల్లలు మరి సహజంగా చేసినావా లేకపోతే రేపు చేయాలని చూసినావా? మరి ఏం గురించి లేపినావు? ఒకవేళ కనీసం నేను ఒకటి ఒకవేళ నేనే అయితే మీరు కొంచెం పానం వచ్చి పనుకున్నాను అనుకో, పనుకున్నప్పుడు నా పిల్లల్ని ఏం చేస్తే నేనే నేనేం గతి అవ్వదు ఇలా నా నా భార్య ఏం పని ఎక్కడ నేను ఎక్కడ?